ఇవైతే వాటర్ క్యాన్స్ ఫ్రెండ్స్. ఇవి కానీ మీకు కానీ దొరికితే అసలు వదలకండి. ముందు ముందు వీటితో ఏం చేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను. వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే తీస్తున్నాను. ఇవి వచ్చేసి ఇక్కడికల్లా కటింగ్ చేస్తాను అనమాట. ఇక్కడికల్లా కటింగ్ చేసేసి నేను టవర్ లాగా చేద్దాము అనుకుంటున్నా. ఈ టవర్ ఎందుకు అంటే మన గార్డెన్లో పందికొక్కులు అయితే వస్తున్నాయి. ఏదన్నా నార్లు పెట్టుకోవాలన్నా చేయాలన్నా అవి లోడేస్తున్నాయి అన్నమాట. మొక్కల్ని చాలా డ్యామేజ్ చేస్తున్నాయి. ఇవైతే నేను కొనలేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే తెచ్చుకున్నాను నేను మూడు. దీనికైతే అడుగు భాగం పోయిందనమాట. చూసారా, అడుగు భాగం పోయింది. దీనికి కూడా నేను బైండింగ్ వైర్తో సెట్ చేస్తాను, హోల్స్ పెట్టి. అడుగు భాగాన ఏదన్నా ప్లాస్టిక్ మూత అయితే పెడతాను. ఇప్పటికైతే ఇవి కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడికల్లా ఇక్కడికల్లా కట్ చేస్తాను. మిగతాది మనము బెండ మొక్కలు పెట్టుకోవచ్చు, వంగ మొక్కలు పెట్టుకోవచ్చు, ఇంకా ఏమైనా పెట్టుకోవచ్చు. ఒక తీగ జాతి తప్ప. తీగ జాతికి ఏర్లు అయితే బాగుండాలి, వెడల్పు పొడుగు ఉండాలి. మనము ఇవి కానీ పెట్టేసుకున్నాం అనుకో, ఇటుకల్లా కట్ చేసి టవర్ లాగా తయారు చేసుకోవచ్చు. పుదీనా పెట్టుకోవచ్చు, నార్లు పెట్టుకోవచ్చు, కొత్తిమీర పెట్టుకోవచ్చు, ఏమైనా పెట్టుకోవచ్చు. మొత్తం మూడు క్యాన్లు అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఒక క్యాన్ కూడా తెచ్చుకున్నాను ఇంతకుముందు అన్న వాళ్ళ ఇంట్లోంచి. ఈ రెండు అయితే వదిన ఇచ్చింది, ఇది వచ్చేసి ఒకటి మా అమ్మ ఇచ్చింది. వీటిని నేను టవర్గా తయారు చేస్తాను ఫ్రెండ్స్. చూపించలేకపోవచ్చు మీకు నేను ఎట్లా టవర్ తయారు చేస్తాను అనేది, చేసినాక చూపిస్తాను. మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలా యాక్సా బ్లేడ్తో అయితే కట్ చేసేసాను. కొంచెం అయితే ఉంది, మొత్తం పాచి పట్టిపోయింది అనమాట. వాటర్ క్యాన్స్లో ఇట్లా ఇలాంటివి తీసుకుంటే క్లీనింగ్ చేసుకోవడం చాలా కష్టం అండి. లేదంటే బ్రష్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఇవి పాతవి కాబట్టి పక్కన పడేసినారు, వర్షంలో పడి వాటర్ అంతా దిగి ఇట్లా అయిపోయినాయి అన్నమాట. వెడల్పు మూతి లాంటివి కూడా వచ్చేసాయి ఇప్పుడు వాటర్ క్యాన్స్. అవి అయితే మనం క్లీన్ చేసుకున్నాం, చేతులైనా పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. వాటర్ క్యాన్లు కొన్న వాళ్ళకి అది ఉపయోగపడుతుంది. ఇప్పుడేమో మనకేమో ఇవి ఉపయోగపడతాయి.
ఫస్ట్ పద్ధతి అయితే ఎక్సా బ్లేడ్తో కట్ చేసుకోవడం. ఇది కొంచెం కష్టము. చాలా ఈజీగా ఉండేది అయితే ఇట్లా కాల్చుకొని ఒక శాకు చూసారా, ఈ శాకు నేను స్టవ్ మీద ఎక్కువ కాలుస్తూ ఉంటాను. బయట కాబట్టి మైన్ పొత్తి అనేది తీసుకొని వచ్చాను. ఇంట్లో అయితే మబ్బుగా ఉంది. ఈ శాకు కాల్చి కాల్చి నల్లగా అయిపోయింది అనమాట. టబ్స్కి అలాగే ఇలాంటి బకెట్లకి నేను ఇదే శాకు ఉపయోగిస్తాను అన్నమాట, హోల్స్ పెట్టడానికి. ఈ శాకు దానికే, ఇంకా ఇంకా వంటలకు ఏమీ వాడను. ఇది సపరేట్గా నా మొక్కలకు అని పెట్టుకున్నాను, హోల్స్ పెట్టుకోవడానికి, మన గార్డెనింగ్కి ఉపయోగించుకుందాంలే అని. చాలా ఇట్లా ఈజీగా కట్ అయిపోతుంది అది. నేను చాలా వరకు మొత్తం కట్ చేశాను, మీకు చూపించాలని నేను. చూసారా, బాగా వచ్చింది. కొంచెం ఉంది, అది కూడా మనం కట్ చేద్దాం. ఇట్లా రెండు వైపులా మంట అనేది బాగా కాలాలన్నమాట. ఎక్కువ వేడైతే వస్తే సాకు మనకు పదును బాగా వీటి వల్ల బాగా వేడి చేసుకోవాలి శాకుని, అప్పుడే మనకు ఈజీగా కట్ అయిపోతుంది. ఎక్కువ ఎంత వేడిగా కాల్చుకుంటే మనకు అంత బాగా కట్ అనేది అవుతుంది. ఇంకా కాలాలన్నమాట. ఈ పద్ధతి చాలా ఈజీగా ఉంది, ఇది ట్రై చేయండి. మీరు ఇంట్లోనే స్టవ్ మీద కాసేపు ఒక నిమిషం అలాగే ఉంచేసినామంటే, ఇది మైన పొత్తి కాబట్టి గాలి తోలుతుంది, అందుకే సరిగా శాకు వేడి అనేది తగలలేదు, కొంచెం తగులుకొని ఉంది. చూసారా, కట్ అయిపోయింది. శాకుతో అయితే చాలా నీట్గా వస్తుంది. ఇదైతే కొంచెం వంకర వంకరగా వచ్చేసింది అనమాట, హెచ్చులు తగ్గులుగా. ఇది కూడా ఇటువైపు వచ్చింది. మనం కట్ చేసే పద్ధతి సరిగ్గా చూసుకొని కట్ చేస్తే చాలా నీట్గా వస్తుంది. మనం పెయింట్ కూడా వేసుకోవచ్చు వీటికి, ఎర్రకోట పెయింట్ కానీ గ్రీన్ కలర్ కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. నా దగ్గర అయితే రెడ్ పెయింట్ అయితే ఉంది, ట్రై చేస్తాను.
మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలాంటి క్యాన్స్ కానీ దొరికితే. ఇంకా టవర్ అనేది చేయాలి, దానికి ఒక కట్ట అయితే రెడీగా రెడీ చేసుకోవాలి. కొంతమంది బాటిల్స్తో కూడా చేస్తారు. నేను కూడా యూట్యూబ్లో అయితే చూశానండి, బాటిల్స్లో కూడా ట్రై చేశారనమాట. కింద అడుగు భాగాన వచ్చేసి కొన్ని ఇటుకలు అయితే పెట్టాను. ఇటుకలు పెట్టి ఈ వాటర్ బాటిల్ అయితే పెట్టాను. ఈ వాటర్ బాటిల్ పైన ఈ కర్ర అయితే చెక్కాను అనమాట. కింద అయితే సిమెంటు ఇసుక కలిగి కలిపి వేసుకుంటే కాంక్రీట్ కానీ బాగా స్టాండర్డ్గా ఉంటుంది ఎప్పటికీ. ఈ కర్రకు బదులు మీరు ఇనుప రాడ్డు కూడా పెట్టుకోవచ్చు, ఇంకా మంచిది. ఇందులో కూడా నేను ఇసుక అయితే పోస్తాను. ఇసుకతో కలిపిన మట్టి ఇది, కదలకన్నా ఉంటుంది. దీంట్లో కూడా ఫుల్గా నింపేస్తాను ఈ బాటిల్ లోపల, అప్పుడు కర్ర అనేది కదలకన్నా ఉంటుంది. ఈ బాటిల్స్లో కూడా నేను ఇసుక మట్టి రెండు కలిపి వేసేసాను. ఈ వాటర్ బాటిల్ అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇది ఆయిల్ బాటిల్. ఇది చికెన్ ఆయిల్ అయితే చికెన్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ నింపి పెట్టుకున్నాను, అది దీనికి ఉపయోగిస్తున్నాను. ఇట్లా పైన నుంచి ఇలా పెట్టుకొని ఇట్లా ఉన్నాను. నేను కొంచెం హైట్ పెడుతున్నాను, పందికుక్క లోడకన్నా ఉంటుందని. ఇప్పుడు వచ్చేసి ఇది క్యాను పైన నుంచి ఇలా నింపుకోవడమే. ఇలా ఇది కొంచెం కట్టె అనేది కుంటుపోతుంది, మనం కాంక్రీట్ వేసుకుంటే బాగా స్టాండర్డ్గా ఉంటుంది. చూసారా ఇలా కూర్చునేది, కదులుతుంది లైట్గా. కదిలినా కూడా పడిపోకుండా ఉంటే చాలు. ఇంకా అడుగు బాగాన ఏదన్నా పీచు పెట్టుకొని ఇక్కడ మనం లైట్ వెయిట్గా పెట్టుకుంటే మంచిది, బరువు లేకుండా ఉంటుంది. నార్లు కానీ ఏమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు అడుగు బాగాన కొంచెం టెంకాయ పీసు, కొంచెం ఎండుటాకులు వేసాను. మనం కలిపి పెట్టుకునే మిశ్రమం అయితే వేసేద్దాం. మనం నిండుగా వేసేసుకొని పెట్టేసుకున్నాం. కానీ ఊగడం అయితే కొంచెం ఊగుతుంది. మళ్ళా ఇంకో స్టెప్ ఇలాగే మీకు చూపించిన విధంగానే ఇట్లా ఇంకో దానికి మనం పెట్టుకోవచ్చు.
ఇదే విధంగా మనం పెట్టుకోవచ్చు అన్నమాట. ఒక రెండు రెండు అయితే పెట్టాను ఫ్రెండ్స్. మన దగ్గరగా రెండు ఉన్నాయి. ఇలా అయితే రెండు స్టెప్స్ అయితే పెట్టాను. గాలి వానకు ఉంటుందో ఉండదో తెలియదు ఫ్రెండ్స్. ఇది కొంచెం హైటే పెట్టాను. మన అంత హైట్ వద్దనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో, టవర్ వీడియో. ఇంకా రెండు స్టెప్స్ అయితే మనం పెట్టుకోవచ్చు. ఇంకా రెండు అయితే ఉన్నాయి. మొత్తం నాలుగైతే పెట్టాలనుకున్నాను. ఇది కూడా సేమ్ ఇలాగే పెట్టుకోవాలి దానిలాగానే. టోటల్గా అయితే టవర్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కొన్ని మార్పులు అయితే చేశాను. ఇదైతే తీసేసాను అడుగు బాగాన, ఇది పెట్టాను అనమాట కదులుతుందని. మన దగ్గర సిమెంట్ కాంక్రీట్ లేదు కాబట్టి ప్రస్తుతానికి ఇది పెట్టాను. ఈ డబ్బా పెట్టి దీని మీద ఇది పెట్టాను, బాగా కూర్చునేసింది. అలాగే ఒక ఫిల్లర్కి అయితే నేను ఆనిచ్చాను. ఆనిచ్చేసి ఇక్కడ చూసారా తాడైతే కట్టాను. ఇదండి ఈ తాడైతే కట్టాను ఈ ఫిల్లర్కి, గాలి వాన వచ్చినా పడిపోకుండా ఉంటుందని. ఇక్కడ కూడా అలాగే కట్టాను, టూ టైమ్స్ కూడా ఊరికే అలా కట్టేసాను పడిపోకుండా ఉండటానికి. ఇది కొంచెం మార్పు అయితే జరిగింది. కింది నుంచి టవర్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఏరియల్ బాక్స్ అయితే పెట్టాను కట్ చేసి. ఇదైతే దీపంలోని వాటలు. ఇంకా ఒకటి పడుతుంది అనమాట. ఇట్లా సైడ్ ఇంకో టవర్ పడుతుంది, ఇలాంటిది ఇంకోటి పడుతుంది. కావాలంటే పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే మానేయచ్చు, లేదంటే ఇంక వేరే ఏదన్నా ఉంటే చూసి పెడతాను మామూలు డబ్బా. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఇంకా ఆకుకూరలు అయితే వేసేస్తాను. ఈ పుదీనా కొత్తిమీర అవి వేస్తే ఇప్పుడు ఎండలకు వస్తాయో రావో తెలీదు. ముందు తోటకూర పెట్టేస్తాను, ఆ తర్వాత మళ్ళీ ఏం కావాలో నార్లు అయితే పోసుకోవచ్చు. ఇది ఈ టవర్ వీడియో. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.